నమస్తే, welcome to news AP. ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటేనే గాని చిన్నజీయర్ స్వామి లాంటి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త దర్శన భాగ్యం కలగదని ప్రముఖ వ్యాపారవేత్త అనంతపల్లి శ్రీనివాస్, వారి సతీమణి సరళ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడులో నిర్మాణంలో ఉన్న ఆంధ్ర భద్రాద్రి క్షేత్రానికి ఈ నెల 12వ తేదీన వేదగురువు చిన్నజీయర్ స్వామి వస్తుండటంతో శ్రీరామ సేవక సభ్యులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. మహిళా భక్తులు అత్యంత నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో శ్రీరామ పాదుకల పూజ నిమిత్తం పూజా ద్రవ్యాలను ప్యాకింగ్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల 12న చిన్నజీయర్ స్వామి పూజా కైంకర్యాల తర్వాత ఉదయం నుండి స్వామివారి దర్శనం, ప్రవచనాలు ఉంటాయని, అనంతరం 9 గంటలకు వివిధ రకాల హిందూ సాంప్రదాయ సాంస్కృతిక కార్యక్రమాలతో భారీ ఊరేగింపుగా చిన్నజీయర్ స్వామి, అహోబిల జీయర్ స్వామి ఆంధ్ర భద్రాద్రి క్షేత్రానికి చేరుకుని శ్రీరామ్ పాదుకల పట్టాభిషేక పూజ స్వీయ పర్యవేక్షణలో చేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ సేవక సభ్యులు చాట్ల పుష్పారెడ్డి, గోగిల వెంకటేశ్వరరావు, రెడ్నం రాజా, అనేక మంది భక్తులు పాల్గొన్నారు.